Welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. కొన్ని కథలు వింటుంటే మనకు ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. అవి నిజమా లేదా కల్పితమా అనే సందేహం తప్పకుండా కలుగుతుంది. అలాంటి కథే ఇది. ఓ ట్రైన్ 1911లో బయలుదేరి తిరిగి ఎప్పటికీ రాలేదు. స్టేషన్ నుంచి స్టార్ట్ అయ్యి ఎక్కడికి వెళ్ళిందో ఎవరికీ అర్థం కావడం లేదు. కానీ 19వ శతాబ్దం మధ్యలో 1911లో మాయమైన అదే ట్రైన్ అదే ప్రయాణికులతో మెక్సికోలో ప్రత్యక్షమైంది. అవును, అసలు 1911 నాటి ట్రైన్ 1845వ సంవత్సరానికి ఎలా వచ్చిందనేది ఈ జనటీ ట్రైన్ మిస్టరీ. దీని గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సంఘటన మొదలైంది 1911 ఇటలీలో. జనటి అనే ప్రైవేట్ రైల్వే కంపెనీ అత్యాధునిక మోడల్తో 3 బోగీల ట్రైన్ను రూపొందించింది. ఈ ట్రైన్లో మొదట ప్రయాణం ఉచితమని ప్రకటించడంతో ప్రజలు ఆ స్టేషన్కు పెద్ద ఎత్తున చేరుకున్నారు. 100 మంది ప్రయాణికులు, 6 మంది సిబ్బందితో రోమ్ నగరం నుంచి ఈ ట్రైన్ బయలుదేరింది. అంతే, ప్రయాణం సజావుగా సాగుతున్న సమయంలో దారిలో ఓ సొరంగం, దాదాపు కిలోమీటర్ పొడవైన సొరంగం అది. ఆ సొరంగంలోకి వెళ్ళగానే ట్రైన్ మాయమైపోయింది. అది తిరిగి సొరంగం బయటకు రాలేదు. ఆ తర్వాత ఏ స్టేషన్కి చేరుకోలేదు. కనీసం ఆ సొరంగాన్ని కూడా పూర్తిగా దాటలేదు ఆ ట్రైన్. మరి ఏమైంది? ఈ ట్రైన్ గురించి వందల మీటర్ల పొడవున రైల్వే శాఖ, పోలీస్ అధికారులు ఆ సొరంగాన్ని మొత్తం పర్యవేక్షించారు. కానీ ఆ ట్రైన్కి సంబంధించిన ఒక్క ఆధారం కూడా దొరకలేదు. అందులో ఉన్న 100 మందిలో ఏ ఒక్కరూ ఎక్కడా కనిపించలేదు కూడా. ఇది అసలు సాధ్యమేనా అనే సందేహం అందరిలో మొదలైంది కాదు. న్యూస్ పేపర్లలో, ప్రజల్లో, అధికారుల మధ్య ఇదొక అంతుబట్టని ప్రశ్నగా మారింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇద్దరు వ్యక్తులు ఆ ట్రైన్ నుంచి బయటపడినట్లు తెలిసింది. వారిలో ఒకరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కొన్ని విస్తుపోయే నిజాల గురించి తెలిపారు. ట్రైన్ సొరంగంలోకి ప్రవేశించగానే తెల్లని పొగ రైలు మొత్తాన్ని కమ్మేసిందని, అందరూ అరుస్తూ ఉండగానే భయంతో బయటకు దూకేశానని చెప్పాడు ఆ వ్యక్తి. ఆ తర్వాత ట్రైన్ ఏమైందో తనకు తెలియదని తెలిపాడు. అయితే నిజంగా మరో షాకింగ్ విషయం ఏంటంటే, మెక్సికోలోని ఓ మానసిక ఆసుపత్రిలో ఉన్న కొందరు వ్యక్తులు విచిత్రమైన సంఘటన గురించి పదే పదే చెప్పుకుంటున్నారు. అప్పటి మెక్సికో అధికారిక సమాచారం ప్రకారం 1845 సంవత్సరంలో ఆ 104 మంది ప్రయాణికులు తమంతా ఇటలీలోని రోమ్ నుంచి జెనటీ ట్రైన్లో ఇక్కడికి వచ్చామని పదే పదే చెప్తున్నారు. వీళ్ల మాటలు విన్న మెక్సికో అధికారులు ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. అసలు ఇది ఎలా సాధ్యమవుతుంది? 1845 అంటే 1911 నుంచి వెనక్కు అన్నమాట. ఆ కాలంలో 10,000 కిలోమీటర్ల దూరంలో ఉన్న మెక్సికో ఇటలీల మధ్య రైల్వే మార్గమే లేదు. సముద్రయానం తప్ప మరో దారే లేదు. కానీ వీరందరూ ఎలా వచ్చారన్నది ప్రశ్నగా మిగిలింది.
ఆ తర్వాత మెక్సికో అధికారులు ఇటలీ అధికారులని సంప్రదించారు. అయితే అది 1845వ సంవత్సరం కావడం వల్ల అప్పటికి 1911 ట్రైన్ మిస్సింగ్ ఘటన ఇటలీలో చోటు చేసుకోలేదు. దాంతో ఆ 104 మంది తమ దేశం వాళ్ళు కాదని, అలాంటి ట్రైన్ తమ వద్ద లేనే లేదని ఇటలీ ప్రకటించింది. ఇక ఈ విషయాన్ని అక్కడి అధికారులు నమ్మలేదు. కానీ ఒక చిన్న ఆధారం, ఒక చిన్న వస్తువు వాళ్ళు చెప్పింది నిజమనే అవకాశం ఉందనిపించేలా చేసింది. వారిలో ఒకరి దగ్గర ఉన్న డన్హిల్ బ్రాండ్కు చెందిన సిగరెట్ పెట్టె, దాని మీద 1907వ సంవత్సరం అని ప్రింట్ అయి ఉంది. అది చూసిన వారికి మైండ్ బ్లాక్ అయింది. ఇది 1845లో ఉండే వస్తువు కాదు, అంటే ఈ సిగరెట్ పెట్ట 1911కు నిజంగానే ముందు సంవత్సరానికి చెందినదే అని అనుకున్నారు. కానీ అది ఎలా సాధ్యమనే సందేహం ఆ దేశమంతటా సంచలనంగా మారింది. అయితే ఈ కథ ఇక్కడితోనే ముగియలేదు. 1991లో ఉక్రెయిన్లోని పోల్టావా అనే ప్రాంతంలో ఇదే జెనటీ ట్రైన్ మళ్లీ కనిపించిందని స్థానికులు చెప్తారు. అక్కడి ఆత్మలపై పరిశోధనలు చేసే వ్యక్తి ఆ ట్రైన్ కనిపించిందని, దాని చుట్టూ మంచులా పొగ ఏర్పడిందని, అది కదులుతూ ఉండగానే ఆ వ్యక్తి ట్రైన్లోకి దూకాడని, ఆ తర్వాత అతని ఆచూకీ దొరకలేదని అక్కడి స్థానికుల కథనం. ఈ ట్రైన్ చివరిసారిగా కనిపించింది అదే సమయంలోనే. ఆ తర్వాత జెనటీ ట్రైన్ని మాయం చేసిన ఆ సొరంగం ప్రపంచ యుద్ధ సమయంలోని వైమానిక దాడిలో నాశనమైంది. ఇటలీలోని రైల్వే మ్యూజియంలో నేటికి ఆ ట్రైన్ మోడల్ ప్రదర్శనకుంది. ఇక ఆ ట్రైన్లో లభించిన 1907 నాటి సిగరెట్ ప్యాకెట్ని ఇప్పటికీ మెక్సికోలోనే భద్రపరిచారు. అది అప్పటిలో నిజంగానే జరిగిన సంఘటన అని మెక్సికో ప్రజల నమ్మకం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరి ఆ మిస్ అయిన ట్రైన్ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.